జోహన్సు సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఏడు వచ్చిన నేను నిజమైన ద్రాక్షవల్లిని నా తండ్రి వ్యవసాయకుడు నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు నాయందు నిలిచియుండి యందు నేనును నిలిచియుందును తీగే ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదు అలాగే నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు ద్రాక్షావల్లిని నేను తీగలు మీరు ఎవడు నాయందు నిలిచియుండును నేను ఎవని నిలిచి నిలిచియుందునో వాడు బహుగా ఫలించును నాకు వేరుగా ఉండి మీరేమూ చేయలేరు ఎవడైనను నాయందు నిలిచియుండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును మనుషులు అట్టివాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు అవి కాలిపోవును నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిని ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అది మీకు అనుగ్రహింపబడును మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును ఇందువలన మీరు నా శిష్యులగుదురు తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించను నేనును మిమ్మును అలాగూ ప్రేమించి తిని నా ప్రేమయందు నిలిచియున్ని నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు మీయందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీ మీరొకనినొకడు ప్రేమించవలననుటయే నా ఆజ్ఞ తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టివాని కంటే ప్రేమ గలవాడెవడనూ లేడు నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితుల ఇందురు దాసుడు తన యజమానుడు చేయుదాని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులను పిలువక స్నేహితులను పిలుచుచున్నాను ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసితిని తిని మీరు నన్ను ఏర్పరచుకొనలేదు మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటుకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరుచుకొని నియమించితిని మీరు ఒకనినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించునని మీరు ఎరుగుదురు మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును అయితే మీరు లోక సంబంధులు కారు నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరుచుకుంటేనే అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి లోకులు నన్ను హింసించిన ఎడల మిమ్మును కూడా హింసింతురు నా మాట గైకొనిని ఎడల మీ మాట కూడా గైకొందురు అయితే వారు నన్ను పంపిన ఎరుగరు గనుక నా నామము నిమిత్తము వీటన్నిటినీ మీకు చేయుదురు నేను వచ్చి వారికి బోధింపుకుండిన ఎడల వారికి పాపము లేకపోవును ఇప్పుడైతే వారి పాపమునకు మిశ నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు ఎవడును చేయని క్రియలు నేను వారి మధ్య చేయి కుండిని ఎడల వారికి పాపము లేకపోవును ఇప్పుడైతే వారి నన్నును నా తండ్రిని చూచి ద్వేషించియున్నారు అయితే నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరని వారి ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాక్యము నెరవేరినట్లు ఇలాగు జరిగెను తండ్రి యొద్ నుండి మీ యొద్దుకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి వద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూచి సాక్ష్యమిచ్చును మీరు మొదట నుండి నా యొద్ద ఉన్నవారు గనుక మీరును సాక్ష్యమిత్తురు